Welcome back to my channel. ఈరోజు రెసిపీ వచ్చి చికెన్ కర్రీ అండి. చికెన్ కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఆయిల్ తీసుకున్నామండి. ఫస్ట్ చికెన్ వచ్చి వన్ అండ్ హాఫ్ కేజీ తీసుకున్నానండి నేను. దానికి తగ్గట్టు ఆనియన్స్ అండి, చిన్న చిన్న ముక్కలు రెండు ఆనియన్స్ తీసుకున్నాను. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇందులోనే రెండు లవంగాలండి, రెండు ఇలాచీలు కూడా వేసుకున్నాను. పచ్చిమిర్చి అండి రెండు తీసుకున్నాను. ఇవి బాగా బ్రౌన్ కలర్లో వచ్చేదాకా వేగించుకోవాలండి. వచ్చిందండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము. వేగిద్దామండి అల్లం వెల్లుల్లి పేస్ట్, లేకపోతే పచ్చి వాసన వచ్చిద్ది. కొబ్బరి మసాలా పేస్ట్ అండి, ఇది తగినంత తీసుకుందాము. చికెన్ వచ్చి వన్ అండ్ హాఫ్ కేజీ తీసుకున్నాము, దానికి తగ్గట్టు వేసుకున్నాము మేము కొబ్బరి పేస్ట్. ఎండు కొబ్బరి అయినా వేసుకోవచ్చు, పచ్చి కొబ్బరి అయినా వేసుకోవచ్చు అండి, ఏదైనా టేస్ట్ బాగుండిద్ది. చిటికెడు పసుపు, కారం రెండు టీ స్పూన్లు, చికెన్ మసాలా అండి ఇది. మసాలా పచ్చి వాసన రాకుండా బాగా వేగనిద్దాము. టమాటా తీసుకున్నాను ఫ్రెండ్స్, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. కొంచెం వాటర్ యాడ్ చేసుకుందాము, లేకపోతే మాడిపోయిద్దండి. వాటర్ యాడ్ చేసుకోక బాగా వేగనిచ్చుకోవాలి. ఇది ముస్లిం స్టైల్లో చికెన్ కర్రీ అండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మసాలా వేసుకుంటే బాగా గ్రేవీగా ఉండిద్ది, బిర్యానీలో తినడానికి కూడా చాలా బాగుండిద్ది. ఫ్రెండ్స్, గ్రేవీ చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇప్పుడు చికెన్ యాడ్ చేసుకుందామండి.
మనం అందులో వాటర్ వేసుకోవాల్సిన అవసరం లేదండి, ఆల్రెడీ చికెన్లో నీరు ఉండిద్ది, అదే సరిపోయిద్ది.
अभी मजा आएगा ना भिड़ो।
ఇలా ఒకసారి కలుపుకోవాలండి. ఒక ఫైవ్ మినిట్స్ వెయిట్ చేద్దామండి. దాంట్లో నీరు వచ్చింది నీరు వచ్చింది అది టేస్ట్ చూసాక ఒకసారి ఉప్పు కారం సరిపోయిందో లేదో టేస్ట్ చూసుకుందాం. ఒకసారి కూడా యాడ్ చేసుకుందామండి. పెరుగు వేసుకుంటే ఇంకా బాగా గ్రేవీ బాగా వస్తుంది, ముక్క కూడా చాలా టేస్ట్గా ఉండిద్దండి. ఫ్రెండ్స్ చూసారా ఒకసారి ఎంత కలర్ఫుల్గా ఉందో. ముక్క కూడా ఒకసారి ఉడికిందో లేదో ఒకసారి చూసుకుందామండి. నేను నీళ్ళు యాడ్ చేసుకోలేదు, నీళ్ళు అందులోనే వచ్చిన వాటర్ ఇది. చూసారండి ఎలా ఉడుకుతుందో. ఇప్పుడు ఆ నీరంతా ఇంకిపోవాలి, గ్రేవీ గ్రేవీగా ఉండాలి ఫ్రెండ్స్. అప్పుడు దాకా పెద్ద మంట పెట్టుకొని ఇలాగే ఉంచుదాము. ఫ్రెండ్స్ చూసారా ముక్క అయితే ఉడికిపోయిందండి. ఇప్పుడు చిన్న మంట మీద కొంచెం నీరు మొత్తం ఇంకిపోవాలి, అప్పుడు గ్రేవీగా ఉండిద్ది బాగా, మంచి ఫ్లేవర్ కూడా మంచి స్మెల్ వస్తుంది. ట్రై చేయండి ఫ్రెండ్స్ మీరు కూడా ఇలాగే. ఫ్రెండ్స్ కంప్లీట్గా అయిపోయిందండి, చికెన్ కూడా ఉడికింది. ఇప్పుడు ఒకసారి కొత్తిమీర ఆకుతో గార్నిష్ చేసుకుందాము. ఆ ఆవిరి మీదే కొత్తిమీర ఆకు కూడా ఉడికిపోయిద్దండి. ఇంతే సింపుల్గా ఒకసారి మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. నచ్చి మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్స్ చేయండి. మళ్ళీ ఇంకో వీడియోలో కలుద్దాం ఫ్రెండ్స్.
बोल ये भी डाल।
చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగా వచ్చిందో, ముక్క అయితే బాగా ఉడికింది. నేను ఒక బౌల్లో తీసుకుంటున్నాను. గ్రేవీ చూసారా, ఇలా నీరంతా బాగా ఉడికించుకోవాలండి. ఇలా ఉడికించుకుంటేనే బాగా టేస్ట్గా ఉంటుంది. అన్నంలో మసాలా కూడా గ్రేవీ కూడా బాగా కలిసిద్ది.